Hi hello welcome to Eswar Properties. Nandyal రోడ్లో ప్రైమ్ లొకేషన్లో ప్లాట్ సేల్కి వచ్చింది. పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్కి ఆపోజిట్లో ఉంటుంది. రాయలసీమ యూనివర్సిటీకి బిసైడ్గా ఉంటుంది. పసుపుల రోడ్డుకి ఫ్యూచర్ గ్రోత్ గ్యారంటీగా ఉండే లొకేషన్ ఇది. ప్లాట్ సైజ్ వచ్చేసి మనకు thirty five into fifty two size ఉంటుంది. Eighteen twenty S F T four cents plot ఇది. West facing eight lakhs per cent చెప్తున్నారు ఓనరు. నెగోషియబుల్ గా ఉంటుంది. నాలుగు సెంట్లు total bit cost thirty two lakhs లాగా చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ గా ఉంటుంది. KUDA approved L P number plot, forty feet wide black top roads ఉన్నాయండి. Overhead tank, ten percent public space plus utility area ఉంది. ఎలక్ట్రిసిటీ లైన్స్ మరియు స్ట్రీట్ లైట్స్ కూడా ఉన్నాయి. ఈ ప్లాట్ కి చుట్టూ కాలేజెస్ ఫాస్ట్ గా డెవలప్ అవుతున్న జోన్స్ ఉన్నాయి. హౌస్ కన్స్ట్రక్షన్ కి సూపర్ ఆప్షన్ ఇది. ప్లాట్ గానీ ఇల్లు గానీ అమ్మాలనుకుంటే ఫ్రీ ప్రమోషన్స్ కోసం సంప్రదించండి Eswar Properties. Thank you, thank you very much.